అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో చూద్దాం. బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. Saivakku ఛానల్ని ఆదరిస్తున్న సాయి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి కుటుంబ సభ్యులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పే సందేశం ఏమిటో వినండి ఫ్రెండ్స్. బిడ్డ, నిన్ను నా బిడ్డగా భావించి చెబుతున్నాను నాయన. నేను చెప్పేది వినకపోతే సమస్యల్లో కూరుకుపోతావు బిడ్డ. ఎన్నిసార్లు చెప్పినా నువ్వు పట్టించుకోవడం లేదు. ఈ రోజైనా శ్రద్ధగా విను నాయన. బిడ్డ, తన పిల్లలు తప్పుడు మార్గంలో వెళుతున్నప్పుడు ఒక తండ్రి ఏ విధంగా మందలిస్తాడో అదే విధంగా నిన్ను నా బిడ్డగా అనుకున్నాను కాబట్టి ఆ స్థానంలో ఉండి నిన్ను హెచ్చరిస్తున్నాను నాయన. నువ్వు ఎప్పుడూ కూడా చెడు మార్గంలో వెళ్ళకూడదని, తప్పుడు పనులు చేయకూడదని నిన్ను మందలించడానికి ఈరోజు నీ ముందుకు వచ్చాను నాయన. నువ్వు నన్ను తండ్రిగా భావిస్తే ఈ నాలుగు మాటలు విను బిడ్డ. నీకు ఏ సమస్య వచ్చినా, ఏ బాధ కలిగినా ఎప్పుడూ కూడా నన్ను తలుచుకుంటూ ఉండు అని ప్రతిసారి నీకు గుర్తు చేస్తూనే ఉన్నాను. నీ మంచి చెడులు అన్నీ నేను చూసుకుంటానని తెలిసి కూడా ఎందుకు అంతగా నిరాశ చెందుతూ అసహనానికి గురి అవుతూ ఉన్నావు నాయన? ఎప్పుడూ నీ గురించే నా బాధంతా నాయన. నువ్వు ఎప్పుడూ కూడా లేనిపోని ఆలోచనలతో సతమతం అవుతూ ఉంటే, ఎప్పుడూ దిగులు పడుతూ కృంగిపోతూ నీ ఆరోగ్యాన్ని సైతం పట్టించుకోకుండా ఉంటే ఎలా చెప్పు నాయన? ఎలాంటి ఆనందాలు లేక ఎంతో బాధాకరమైన జీవితాన్ని గడిపిన రోజులు చాలానే ఉన్నాయి నాయన.
నీ తండ్రిగా అనునిత్యము ఎంత ధైర్యాన్ని ఇస్తున్నా కూడా, నా సందేశాలు ఎన్ని పంపిస్తూ ఉన్నా కూడా మరి మీరు ఏమి చేస్తున్నారో చెప్పండి నాయన. నేను చెప్పిన మాటల ద్వారా కాసేపు మాత్రమే ధైర్యాన్ని కలిగి ఉంటున్నారు. నా మంచి చెడులు నా బాబా తండ్రి చూసుకుంటాడులే అని ఆ సమయంలో అనుకుంటున్నావు. కానీ కాసేపు తర్వాత మళ్ళీ మొదటికే వచ్చేస్తున్నావు. మళ్ళీ అవే ఆలోచనలు, అవే నిరాశ. బిడ్డ, ఒకటి చెబుతాను విను. నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకానికి, నా మీద పెట్టుకున్న విశ్వాసానికి ఒమ్ము చెయ్యను నాయన. ఎట్టి పరిస్థితులలో కూడా అశ్రద్ధ చూపను. బిడ్డ, నీ గురించి నా వద్ద అన్ని విషయాలు చెప్పినా చెప్పకపోయినా నా మంచి చెడుల గురించి అన్నీ నాకు తెలుస్తాయి నాయనా. నువ్వు నన్ను పదే పదే ప్రాధేయపడవలసిన అవసరం లేదు. నీ గురించి నాకు గుర్తు చేయవలసిన అవసరం లేదు బిడ్డ. మీ గురించి నాకు బాగా తెలుసు నాయన. నువ్వు నా మీద ఎంత ప్రేమ, ఆప్యాయత, అనురాగం చూపిస్తూ ఉన్నావు, అంతే ప్రేమ, అనురాగం, ఆప్యాయత నీ మీద నాకు ఉంటుంది నాయన. ఒక కార్యాన్ని తలపెట్టావు, ఆ కార్యము సజావుగా సాగడం లేదని నిరాశ చెందుతూ ఉన్నావు. బిడ్డ, అపనమ్మకంతో ఏ కార్యం కూడా తలపెట్టవద్దు. నీకు ఆ కార్యం మీద నమ్మకం ఉంటేనే ఆ పనిని మొదలు పెట్టాలి నాయన. నమ్మకం లేకుండా ఏ పనిని కూడా మొదలు పెట్టవద్దు. ఏ పనిలో అయినా సరే నువ్వు ఏ విధంగా ఆలోచిస్తూ ఉంటావు ఆ ఫలితం కూడా అలానే ఉంటుంది నాయన. ఏదైనా కూడా నేను సాధిస్తాను అనే నమ్మకం, ప్రయత్నం ఉంటే ఆ పనిని ఖచ్చితంగా సాధించగలవు, విజయ తీరాలకు చేరుకోగలవు నాయన. కానీ ఆ పని జరుగుతుందో జరగదో అనే అనుమానంతో ముందడుగు వేస్తే ఎప్పుడూ కూడా దానిని సాధించలేవు. బిడ్డ, రోజులు అనేవి అన్ని రోజులు ఒకేలా ఉండవు. సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ మనం మాత్రం దృఢ సంకల్పంతో ఉండాలి నాయన. ఎప్పుడూ కూడా ధైర్యాన్ని మాత్రం వదలకూడదు. సమస్య వచ్చిందని కృంగిపోకూడదు. దాని పరిష్కారం కోసం వెతకాలి నాయన. అప్పుడు మాత్రమే ఆ సమస్యను సాధించగలవు. బిడ్డ, నువ్వు ఎప్పటి నుంచో బాధపడుతున్నా నీ సమస్యకు పరిష్కారం అందబోతుంది. ఈ రోజు నుండి నీ జీవితం సంతోషంగా, ఆనందంగా, ఉత్సాహంగా ఉండబోతుంది నాయన. దానికోసం నేను అన్నీ ఏర్పాటు చేశాను. బిడ్డ, నువ్వు మొదలుపెట్టిన పనిని ఎలాంటి అడ్డంకులు వచ్చినా, ఎంతోమంది ఎన్ని చెప్పినా నువ్వు ఏ మాత్రం నిరాశ చెందకుండా ఆ పనిని కొనసాగించు. ఎలాంటి పరిస్థితులలో నిర్లక్ష్యం చెయ్యవద్దు నాయన. ఇతరులతో కాస్త జాగ్రత్తగా ఉండు బిడ్డ. నీ మనసుకు ఆనందాన్ని కలిగించే ఒక శుభవార్తను చెబుతున్నాను నాయన. ఈ శుభవార్త కోసం ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తూ ఉన్నావు కదా, అది కాసేపటిలో నీ మనసులోకి ప్రవేశిస్తుంది నాయన. బిడ్డ, నీకు కోపం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడే మాట జాగ్రత్తగా మాట్లాడాలి నాయన. ఒక్కసారి మాట్లాడిన మాట తిరుగురాదు బిడ్డ. ఇతరుల మనసును ఎప్పుడూ కూడా బాధ పెట్టకూడదు. సమస్య వచ్చినప్పుడు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి నాయన. ఆ నిర్ణయంలో ఆ సమస్యకు పరిష్కారం అందాలి బిడ్డ. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. బాగా ఆలోచిస్తే సమస్యకు పరిష్కారం అందుతుంది నాయన. బిడ్డ, ప్రతి వ్యక్తికి ఏదో ఒక లోటు అనేది ఉంటుంది. లోటు లేని వ్యక్తి అంటూ ఈ లోకంలో ఎవరు ఉండరు నాయన. కొద్ది రోజులు కష్టాలు, కొద్ది రోజులు ఆనందాలు, సంతోషాలు ఉంటాయి నాయన. ఈ విషయాన్ని నువ్వు అర్థం చేసుకుంటే ఆనందంగా జీవించగలవు. నువ్వు ఇతరులతో పోల్చుకుంటే వారందరికన్నా బాగానే ఉన్నావు బిడ్డ. కాకపోతే నువ్వు చేసుకున్న పాప కర్మల వల్ల ఈ చిన్నపాటి సమస్యను అనుభవిస్తూ ఉన్నావు. అధైర్యపడవద్దు. ఈ రోజుతో ఈ సమస్య కూడా నీకు దూరం అవ్వబోతుంది బిడ్డ. నీ జీవితం ఆనందానికి నిలయం కాబోతుంది. నీకు అంతా మంచే జరుగుతుంది నాయన. నువ్వు నీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవించబోతున్నారు. ఇది నా మాటగా స్వీకరించు నాయన. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.